యాగంటి ఆలయ రహస్యాలు కలియుగాంతానికి సంకేతమా? హాయ్ ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేవాలయాలు ఎంత అద్భుతమో అందరికీ తెలుసు. కానీ కొన్ని ఆలయాలు మాత్రం శాస్త్రం చెప్పలేని రహస్యాలతో నిండిపోయి ఉంటాయి. అలాంటిదే యాగంటి ఉమామహేశ్వర స్వామి ఆలయం. ఇది సాధారణ దేవాలయం కాదు. ఇక్కడి నంది విగ్రహం ప్రతి ఏడాది క్రమంగా పెరుగుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది? నందీశ్వరుడు ఎందుకు రంకె వేస్తాడని చెప్తారు? ఈ ఆలయం కలియుగాంతానికి ఎలా చిహ్నంగా నిలిచిందో తెలుసుకుందాం. యాగంటి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా బనగానపల్లె దగ్గర ఉంది. హైదరాబాద్ నుంచి సుమారు మూడు వందల కిలోమీటర్లు, విజయవాడ నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నల్లమల అడవుల మధ్య ఉన్న ఈ ఆలయం ప్రకృతితో కలిసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక ఈ ఆలయంలో భగవంతుడు ఉమామహేశ్వరుడు అంటే అంటే శివుడు మరియు పార్వతి అమ్మవారు విగ్రహ రూపంలో ఉంటారు. ఇది లింగ రూపంలో కాదు, విగ్రహ రూపంలో ఉండటమే ప్రత్యేకత. పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని మొదటగా అగస్త్య మహర్షి నిర్మించారట. అగస్త్యుడు ఇక్కడ వెంకటేశ్వర ఆలయం నిర్మించాలని ప్రయత్నించాడు. కానీ ఆయన చెక్కుతున్న విగ్రహం బొటనవేలు విరిగిపడ్డంతో ఆయన దానిని శుభం కాదని భావించి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించకుండా ఆపేశాడు. అప్పుడు ఆయన శివుణ్ణి ప్రార్థించాడు. ఈ ప్రదేశం కైలాసం లాంటిది, ఇక్కడే నీ ఆలయం ఉండాలి అని అలా స్వయంగా వెలిసిన ఉమామహేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించారట. ఇప్పుడు ఈ ఆలయానికి ప్రాణమిచ్చిన అంశం నంది విగ్రహం. ఈ నంది విగ్రహం ప్రతి ఏడాది కొద్దిగా పెరుగుతుందని భక్తులు, శాస్త్రవేత్తలు చెప్తున్నారు. పాతకాలంలో నంది చుట్టూ ప్రదక్షిణ చేసేవారట. కానీ ఇప్పుడు నంది అంత పెద్దదైపోయింది, చుట్టూ తిరగడానికి కూడా స్థలం లేదు. భారత పురావస్తు శాఖ చేసిన పరిశోధన ప్రకారం ఈ నంది విగ్రహం రాతి రకం కాల్షియం స్టోన్ అని తేలింది. ఈ రాతి తేమ, వాతావరణ ప్రభావంతో లోపల గ్యాస్ ఏర్పడి నెల్ల పెరుగుతుంది. కానీ భక్తుల నమ్మకం వేరు. వారంటారు, నంది జీవించున్నాడు, కలియుగం ముగియబోతున్నప్పుడు ఈ నంది లేచి రంకె వేస్తాడు, అప్పుడు కలియుగం అంతమవుతుంది. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు తన కాలజ్ఞానంలో యాగంటి నంది గురించి ప్రత్యేకంగా చెప్పారు. కలియుగాంతానికి సంకేతంగా యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడు. ఆ శబ్దం ప్రపంచమంతా వినిపిస్తుంది. ఆ సమయంలో పాపులంతా నశిస్తారు, కొద్దిమంది మాత్రమే మిగులుతారని పేర్కొన్నారు. ఇదే కారణం వల్ల భక్తులు యాగంటి ఆలయాన్ని కలియుగాంతానికి సూచికగా భావిస్తారు. యాగంటిలో మరో ఆశ్చర్యం, ఇక్కడ ఒక కాకి కూడా కనిపించదు. పురాణ కథ ప్రకారం అగస్త్య మహర్షి తపస్సు చేస్తున్నప్పుడు కాకులు అతన్ని వేధించాయి. దాంతో ఆయన కోపంతో శపించాడు, ఈ ప్రాంతంలో ఇకపై ఒక్క కాకి కూడా ఉండకూడదు అని. అప్పటి నుంచి ఇప్పటి వరకు యాగంటి ప్రాంతంలో ఒక్క కాకి కూడా కనిపించలేదట.
ఆలయానికి ముందు ఒక పుష్కరిణి చెరువు ఉంది. దానిని అగస్త్య పుష్కరిణి అంటారు. ఆ నీరు నంది నోటిలో నుంచి వస్తుంది. ఏ కాలమైనా నీటి ఉష్ణోగ్రత ఒకేలా ఉంటుంది. ఎండాకాలం, వర్షాకాలం ఏదైనా సరే నీటి స్థాయి ఎప్పుడు ఒకేలా ఉంటుంది. శాస్త్రవేత్తల ప్రకారం ఇది రాతి పొరలలో ఉన్న సహజ నీటి నీటి ప్రవాహం కారణంగా జరుగుతుంది. కానీ భక్తులు చెప్తారు, ఈ నీటిలో స్నానం చేస్తే అన్ని రోగాలు తగ్గుతాయి. యాగంటి ఆలయానికి దగ్గరగా అనేక గుహలు ఉన్నాయి. అగస్త్య గుహ, అగస్త్య మహర్షి ఇక్కడ తపస్సు చేశారట. వెంకటేశ్వర గుహ, ఇక్కడ లభించిన విష్ణు విగ్రహం తిరుమల విగ్రహం కంటే పురాతనమని స్థానికులు చెప్తారు. వీర బ్రహ్మేంద్ర గుహ, పోతులూరి బ్రహ్మంగారు ఇక్కడ కాలజ్ఞానం రాశారట. ఇక్కడ గంటలు ఉండవు, ఎందుకంటే శివుడు యోగముద్రలో ఉన్నాడు. ధ్యానభంగం కాకూడదు అని పూజారులు చెప్తారు. ఇక్కడ కాకులు కనిపించవు అగస్త్య శాపం వల్ల. నంది విగ్రహం ప్రతి ఇరవై ఏళ్లకు ఒక అంగుళం పెరుగుతుంది. పాత గోడలను తీసేయాల్సి వచ్చింది. పుష్కరిణి నీరు ఎప్పుడూ ఒకే ఉష్ణోగ్రతలో ఉంటుంది. ప్రధాన దేవుడు విగ్రహ రూపంలో ఉన్న శివుడు. ఇది చాలా అరుదైన విషయం. భక్తులు విశ్వసిస్తున్నారు, యాగంటి నందీశ్వరుడు లేచి రంగి వేస్తే అదే కలియుగాంతం మొదలు అవుతుంది. ఇప్పటి వరకు నంది క్రమంగా పెరుగుతూ ఉంటాడని, అది శివుడి సంకేతమని నమ్ముతారు. అందుకే భక్తులు యాగంటి దర్శనం చేస్తే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయని, ఆర్థిక సమస్యలు తొలగుతాయని నమ్మకం. మరి ఫ్రెండ్స్, యాగంటి ఆలయం శివుడు ఆశీర్వాదం, శాస్త్రానికి సవాలు, భక్తికి సాక్ష్యం. ఇక్కడ ప్రతి రాయి, ప్రతి గుహ ఒక కథ చెప్తుంది. కలియుగం అంతమయ్యే రోజున నంది రంకె వేస్తాడా లేదా అనేది ప్రశ్నకు సమాధానం ఎప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోతుంది. యాగంటి నంది కేవలం రాతి కాదు, కాలాన్ని చెప్పే శివుని సంకేతం.